మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాల సమయంలో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారులరా, ఈ దినము సహాయము లేక, సహాయము రాక, సహాయము లేదని బాధపడుతున్నావు కదా. నేను ఎన్ని చోట్ల తిరిగినా కూడా నాకు సహాయము దొరకట్లేదే, నేను ఎంత ప్రయత్నించినా కూడా నా ప్రయత్నం సఫలం కావట్లేదే, కొండలు అనబడినటువంటి అనేకుల వైపు నేను కన్నులెత్తి చూసినప్పుడు నాకు సహాయము దొరకట్లేదే అని బాధపడుతున్నావు కదా, చింతిస్తున్నావు కదా, మదన పడిపోతున్నావు, వేదన పడిపోతున్నావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారు, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు వాక్యము రెండంచులు వాడి అయిన ఖడ్గము నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నూట ఇరవై ఒకటి కీర్తన మొదటి చరణంలో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చింది? కొండలు అనబడిన వారు చాలామంది ఉన్నారే లోకంలో. కొండలు అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారే ఈ లోకంలో. నేను ఇంత, నాది ఇంత, నా స్థాయి ఇంత అని చెప్పుకునే కొండలు అనేటువంటి వ్యక్తులు ఈ లోకంలో ఉన్నా కూడా నాకు సహాయము దొరకట్లేదే, నేను ఎవరిని ఆశ్రయించినా కూడా నాకు సహాయము దొరకట్లేదే అని చింతిస్తున్నావు కదా, బాధపడిపోతున్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా. ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా? దేవుడు నీకు సహాయము చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకే కీర్తనకారుడు ఇంకొక మాట అంటారు, దావీదు గారు ఒక మాట అంటారు. ఏంటి తెలిసిన? ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో చరణంలో ఒక మాట రాయబడి ఉంటుంది. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము, నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. నా సహాయకుడు నీవే. ఆయన మన సహాయకుడు, ఆయన మన సహాయకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, దేవుడు నీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు, దేవుడు నీకు నాకు మనందరికీ ఆయనలో ఉత్సహించే ఉల్లాసం ఇవ్వబోతున్నాడు. ఈనాడు నమ్ముతున్నావా? నమ్ముట నీ వలన నమ్ము వారికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నమ్ముతున్నావా? ఎస్. ఈనాడు లోకములో నేను కొండని, నా దగ్గర తరగదు, ఎంత తిన్నా తరగదు అనేటువంటి వారు కూడా ఈనాడు నీకు చాటేస్తున్నారేమో, నిన్ను నీకు ఇవ్వకుండా వెనకడుగు వేస్తున్నారేమో.
దేవుని చిత్తం ఏమైందో కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆయనే మనకు సహాయకుడు. ఆశ్చర్య రీతిగా నువ్వు బాధపడచ్చు. ఆ క్షణికావేశంలో లేదా క్షణిక కాలంలో నీకు సహాయం అందనందుకు నువ్వేం చేస్తున్నావు అంటే బాధపడిపోతున్నావు, వేదన పడిపోతున్నావు, మదన పడిపోతున్నావు, హృదయంలో కలవరం చెందుతున్నావు, హృదయంలో ఏడుస్తూ ఉన్నావు. ఎవరికి కనపడకుండా పైకి మాత్రం నవ్వుతున్నావు, కానీ లోపల ఏడుస్తున్నావు కదా కదా. నిన్ను ఎవరు చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తాడు. దేవుడు నీతో ఉన్నాడు. గమనించే మాట, ఖచ్చితంగా దేవుడు నీకు నాకు మనకు సహాయకుడు ఆయనే. దేవునికి మహిమ కలుగును కాక. మా బిడ్డ, తల్లి, అక్క, చెల్లి, దేవుడు నీతో మాట్లాడు. నీ సమస్య ఎంత గొప్పదైనప్పటికీ కొండలు అనబడిన వారు కూడా తీర్చలేనటువంటి ఆ ఆ సమస్య, ఆ సహాయము నా దేవుడు నీకు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే కొండల తట్టు చూస్తే సహాయం రాదు, కానీ ఆకాశం వైపు కన్నులెత్తి చూస్తే సహాయం ఖచ్చితంగా నీకు నాకు వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా ప్రేమ వాళ్ళు, ఆకాశం వైపు చూద్దాం, ఆయన వైపు చూద్దాం. ఆకాశం ఆయన సింహాసనం, ఆ సింహాసనం వైపు మనం చూద్దాం. ఆయన పాదాలు పట్టుకొని సింహాసనం వైపు చూస్తే ఖచ్చితంగా సహాయం వస్తుంది మనకు. మనం బ్రతిమలాడదాం, దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడు. నీ నీ దుఃఖము నాట్యమైపోతుంది. మన దుఃఖాలు నాట్యమైపోతున్నాయి. ఎక్కడైతే అవమానించబడ్డామో, ఎక్కడైతే దూషింపబడ్డామో, ఎక్కడైతే మనల్ని నీచముగా చూసినారో, ఎక్కడైతే మనల్ని ఇతరుల దగ్గర దూషించినారో వారి మధ్యన దేవుడు నిన్ను తలగా ఉంచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నమ్ముతున్నావా? నమ్ముతున్నావు కదా? దేవుడు ఖచ్చితంగా నీకు నీతోనే ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, మనం అనుకుంటాం నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది, ఎన్నో ప్రయత్నాలు చేసినారు కదా. ఆయన కార్యాలంట కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరపడవు గోచరపడవు. కానీ సహాయం అందుతుంది. అది దేవుని యొక్క గొప్పతనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవునికి సహాయం చేస్తాడు. కొండల వైపు మనకొద్దు. కొండలను పడేవారు చాలామంది ఉన్నారు, నేను అనుకున్న వారు చాలామంది ఉన్నారు, కానీ వద్దు. కొండల్ని సృష్టించినటువంటి నా సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి చూద్దాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన వైపు మనం చూద్దాం. ఆయన వైపు మనం చూసి సహాయాన్ని పొందుకుందాం. ఖచ్చితంగా సహాయం అందిస్తాడు ఆయన. ఆయన ఇయ్యకపోతే ఆయన ఇయ్యకపోతే క్వశ్చన్ ఏం లేదు అక్కడ, ఖచ్చితంగా ఇచ్చే తీరుతారు. ఎందుకంటే ఆయన అరచేతులు మనం సృష్టించుకున్నారు కదా, మనమంటే ఆయనకు తెలుసు. కాబట్టి బాధపడద్దు, సంశయపడద్దు, కలవరపడద్దు.
విసుగు చెందొద్దు, ప్రార్థన చేయి, మోకాళ్ళై ప్రార్థన చేయి, సహాయము పొందుకో. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం అనుగ్రహిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఒకవేళ ఈ వీడియో నువ్వు పూర్తిగా చూస్తున్నావేమో, ఈ వీడియో నీకు ఆశీర్వాదకరంగా ఉంటే అనేకులకు షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయి. దేవుడు వాక్యాన్ని దీవించి ఆశీర్వదించు. ఆమేన్.